స్తుతి స్తోత్రం పరిశుద్ధాత్ముడా నాయన. ఈ రాత్రికాల ప్రార్థనలు బిడ్డలైతే ఏకీభవిస్తున్నారో తండ్రి నైనా బిడ్డల చుట్టూ నీ కంచె వేతండి పరిశుద్ధాత్ముడా. నీకే స్తుతులు స్తోత్రములు దేవా. సర్వాధికారి, సర్వం సృష్టించే నా తండ్రి, లోకాన్ని పరిపాలించే లోకనాథుడు కూడా నాయన. ఈ రాత్రికాల సమయాన్ని ప్రార్థిస్తుండగా ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచె వేతండి. ఈ రాత్రికాల సమయాన నాయన ప్రయాణం చేస్తున్న ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపని కాపుదల దయచే. ప్రతి బిడ్డల్ని అగ్నిస్థలకు చెప్తున్నాను, నీ కృపని కాపుదల దయచేయండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ అమూల్యమైన రక్తంతో సీల్ చేస్తున్నాం దేవా నాయన. ఏ బిడ్డలు ఏ సమస్యలతో నీ సన్నిధిలో మొరపెడుతున్నారో తండ్రి, ప్రతి బిడ్డలకున్న ప్రతి సమస్యలకి నజరేయుడైన యేసునామమున విడుదల దయచేతండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపను కుమ్మరించబడింది బిడ్డను కాక ప్రతి బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలముతో నింపండి, కృపలతో నింపండి, కాపుదల దయచే తండ్రి. పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రములు దేవా. జీవాధిపతి నీకే స్తుతులు స్తోత్రము, సర్వాధిపతి నీకే స్తోత్రములు తండ్రి నాయన. కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది లేకుండా ఉంటున్న కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది ఐక్యతను తండ్రి నాయన. కుటుంబాలు కట్టండి, బలపరచండి, అభిషేకించుకోతండి. రక్షణ లేని కుటుంబాలకి రక్షణ దయచే తండ్రి నాయన. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి యేసునామమున వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేతండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కృప కుమ్మరించబడుని గాక తండ్రి నాయన. ఆర్థిక సమస్యలతో ఏ బిడ్డలైతేనైనా బాధపడుతున్నారో తండ్రి నేను, ఏ కుటుంబంలో ఆర్థికపరమైన కొలత ఉందో తండ్రి నైనా, ఆ కుటుంబంలో ఉన్న ప్రతి విధమైన ఆర్థికపరమైన ప్రతి సమస్యలకి నజరేయుడైన యేసు నామమున నీ విడుదల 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 దయచే తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి నైనా. ప్రతి సమస్యల నుంచి విడుదల తండ్రి. ప్రతి విధమైన ఆటంకములు కొట్టివే తండ్రి నైనా. ప్రతి సమస్యలకి విడుదల ఇచ్చి ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి విడుదల తండ్రి నైనా. ఎవరి ఏ బిడ్డలు ఏ పని చేసినా ఆ పనిలో విజయం ఉండును గాక తండ్రి నైనా. చేస్తున్న పనుల్లో నీ విజయాన్ని తండ్రి, చేస్తున్న పనుల్లో ఆటంకాలన్నీ కాల్చివేతండి, చేస్తున్న పనులకి విజయాన్ని తండ్రి. చదువుకుంటున్న బిడ్డలకి మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచేతండి. వాళ్ళకి చదువుకునే మనసును దయచేతండి నైనా. అలాగే ప్రయాణంలో తోడుగుండని రాకపోకలు చుట్టూ కంచెవే తండ్రి నాయన. ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలకి మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచే తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు దేవా. పరిశుద్ధాత్ముడానికి వందనాలు. మహిమగల దేవా, కృపగల దేవా, దైవగల దేవా, కరుణామయుడా నీకే స్తుతులు స్తోత్రములు దేవానైనా. గర్భఫలం లేని బిడ్డల్ని పరిశుద్ధాత్మ అగ్నిస్థలకు చెప్తున్నాం తండ్రి నైనా. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచే తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. అనారోగ్యంతో ఉంటున్న ప్రతి బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచే తండ్రి నైనా. ఏ బిడ్డలు ఏ బలహీనతతో బాధపడుతున్నారో తండ్రి నైనా, ప్రతి విధమైన బలహీనత నుంచి సంపూర్ణ స్వస్థత విడుదల దయచే తండ్రి నాయన. నేను జ్వరం అనే బలహీనతతో బాధపడుతున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత దయచేతండి నైనా. కిడ్నీ వ్యాధి నుంచి బాధపడుతున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. క్యాన్సర్ వ్యాధిని ముట్టండి, సంపూర్ణ స్వస్థత ఇవ్వతండి నైనా. ఏ బిడ్డలు ఏ బలహీనతతో ఉన్నా తండ్రి నైనా సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. ప్రతి బిడ్డల్ని ముట్టండి, తాకండి, బలపరచండి. దైవ సేవకులను జ్ఞాపకం చేసుకోతండి. దైవ సేవకుల కుటుంబాలు దీవించండి, ఆశీర్వదించండి. దైవ సేవకులకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేయండి. వాళ్ళు చేస్తున్న ప్రతి పరిచర్యని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి నైనా. దైవ సేవకులకు వ్యతిరేకంగా ఏ ఆయుధం వర్ధిల్లడానికి వీల్లే తండ్రి నైనా. దైవ సేవకుల చుట్టూ నీ పరిశుద్ధాత్మ అగ్ని కంచె వేయండి తండ్రి నైనా.
గృహం కట్టుకుంటున్న బిడ్డల్ని పరిశుద్ధాత్మ అగ్నిహస్తాలకు అప్పచెప్తున్నాం తండ్రి. గృహం కట్టుకుంటున్న ఏ ఆటంకాలు లేకుండా, అడ్డులు లేకుండా ప్రతి విధమైన ఆటంకాలు కలిగించే ఆత్మలని కాల్చివేతండి. లోన్ల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు లోన్ శాంక్షన్ అవ్వాలని సహాయం దయచేతండి. నేను గర్భిణీ స్త్రీలను దీవించండి, ఆశీర్వదించండి. తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచేతండి. డెలివరీ అనంతరం తల్లి బిడ్డలు ఇద్దరు క్షేమంగా ఉండేలా సహాయం దయచే, వృద్ధులకు కావలసిన శక్తిని బలమును దయచేతండి. కుటుంబాలు కట్టండి తండ్రి. విడిపోతున్న భార్య భర్తను కలపండి తండ్రి. ప్రతి బిడ్డల చుట్టూ నీ సన్నిధి కాంతి ప్రకాశించండి. ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించి బలపరిచి అభిషేకించుకోమని ఆయన నేను ప్రతి బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరతలు తీర్చమని, ఏ బిడ్డలే కన్నీటితో నీ సన్నిధిలో మొరపెడుతున్నారు ప్రతి బిడ్డలకున్న సమస్యల నుంచి విడుదల దయచేయమని, ప్రతి బిడ్డల్ని అగ్నిహస్తాలకు అప్పచెప్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో ఏ కొరత అయితే ఉందో తండ్రి, ఆ కొరత నుంచి విడుదల తండ్రి. కుటుంబాలు కట్టి కుటుంబాల్లో శాంతి, సమాధానం, నెమ్మదిని, ఐక్యతను ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి బలపరచమని, కొద్ది ప్రార్థనని పాద సన్నిధి తీర్చుకుని త్వరలో దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.